లాలూ ప్రసాద్ యాదవ్ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. తేజస్వి యాదవ్, తేజ్ ప్రతాప్ యాదవ్ ఇద్దరూ కూడా వేర్పాటైపోయారు. ఇంతకుముందే తేజ్ ప్రతాప్ యాదవ్ని పార్టీ నుంచి బహిష్కరించారు. ఎన్నికల కంటే ముందు ఆరు సంవత్సరాలు బహిష్కరించామని చెప్పారు. నిన్న బీహార్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ కూతురు రోహిణి ఆచార్య అయితే నేను నా కుటుంబాన్ని, నా యొక్క పార్టీని ఈ రెండింటిని త్యజిస్తున్నాను, ఇలాంటి దానికి ఉండకూడదు, ఇక్కడ ఈ పార్టీలో ఉండడానికి వీలు లేదు అంటూ ఆవిడ బయటకు వచ్చి ఒక పోస్ట్ పెట్టారు. దీనికి కారణం తేజస్వి యాదవ్ స్నేహితులే అని చెప్పింది. ఈ రోజు ఏమొచ్చేసి ఇలాంటి కుటుంబంలో ఎందుకు పుట్టానా అనిపించింది. నా తండ్రికి నేను కిడ్నీ ఇవ్వడానికి నేను వెనకడుగు వేయకుండా, నా అత్తమామల్ని అడగకుండా, నా భర్తను అడగకుండా, నా పిల్లల్ని అడగకుండా, నా సైడ్ కుటుంబం నుంచి అడగకుండా కేవలం నా తండ్రికి కిడ్నీ ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాను. ఈ రోజు కిడ్నీ ఇస్తే నా కిడ్నీ మురుకు కిడ్నీ అంటున్నారు, నన్ను మురికి దాన్ని అంటున్నారు, ఒక మురుకు కూతురు అంటున్నారు, నన్ను తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. దీని అంతటికీ ప్రధాన కారణం నా తమ్ముడు తేజస్వి యాదవ్. అలాగే తేజస్వి యాదవ్, తేజస్వి యాదవ్ స్నేహితులు రమీజ్ ఖాన్, సంజయ్ యాదవ్, వీళ్ళ వల్ల నేను బయటికి వెళ్ళిపోతున్నాను. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పుట్టింటి వారిని పెళ్ళయిన తర్వాత మీరు పట్టించుకుంటే అది చాలా పెద్ద మూర్ఖత్వం. అత్తమామలు, మీ పిల్లలు, మీ భర్త మిమ్మల్ని మాత్రమే చూసుకోండి. తల్లిదండ్రులకి ఎన్ని సేవలు చేసినా మనకి పేరు ఉండదు. ఎంత చేసినా సరే మనం బయట ఆడపిల్లలమే అయిపోతాం. ముఖ్యంగా మీకు అన్నదమ్ములు ఉంటే, అన్నదమ్ములు ఉన్నటువంటి కుటుంబంలో మాత్రం మీరు తల్లిదండ్రులకి సేవలే చేయకండి, ఏ హెల్ప్ చేయకండి. ఆ అన్నదమ్ములే అన్నీ చూసుకుంటారు. వాళ్ళు అన్నదమ్ములు కిడ్నీలు ఇవ్వలేకపోతే వాళ్ళ స్నేహితులు రమీజ్ ఖానో లేకపోతే సంజయ్ యాదవ్ వాళ్ళు ఇచ్చుకుంటారు కిడ్నీలు, మనం ఇవ్వకూడదు అని ఆవేదన వ్యక్తం చేసింది ఆవిడ. అంటే ఈ రమీజ్ ఖాను, సంజయ్ యాదవ్ వీళ్ళిద్దరూ ఆవిడ్ని మొత్తానికి చాలా ఇబ్బందికి గురి చేశారు. ఎందుకంటే మీ చెల్లి వల్లే మేము ఇక్కడ ఓడిపోయి ఉంటాము అని బహుశా వాళ్ళు చెప్పుంటారు. తేజ్ ప్రతాప్ యాదవ్ అంటే ఈవిడికి ఇష్టం బాగా, చిన్న తమ్ముడు అంటే. తేజస్వి యాదవ్ చేసినటువంటి పనికిరాని పనులన్నీ ఆవిడికి తెలుసు అంట. ఆ విషయం కూడా చెప్తుంది. నా ఇద్దరు అన్నదమ్ముల గురించి నాకు తెలుసు, వాళ్ళలో ఎవరు ఎలాంటి వాళ్ళో ఎవరు మంచోళ్ళో నాకు తెలుసు, మంచిగా ఉన్నటువంటి వారిని పార్టీ నుంచి బయటికి పంపించేస్తున్నారని చెప్తుంది. అంటే తేజస్వి యాదవ్ని బహిష్కరించారు అంటే మంచిగా ఉన్నాడు అంటే ఇక్కడ చెడ్డోడు ఎవడంటే తేజస్వి యాదవ్. ఈ మూర్ఖుడు గురించి అందరికీ తెలిసి ఈరోజు ఈ విధంగా చేస్తున్నారని కూడా చెప్తుంది ఆవిడ. మొత్తానికి ఈ ఓటమి పెద్ద పెంటే రాజేసింది జంగిల్ రాజు కుటుంబంలో.